నిలబడి ధైర్యంగా అందరికి నిద్ర లేవు ఒక్కొక్కరిని చూసినప్పుడు జాలి వేస్తుంది కళ్ళు గొంటలు పడి ఓపిక లేదు అలిసిపోయి ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు పడినా అలసిపో ఉన్నారు ఉన్న కొద్ది మంది కొట్టు కొట్టు కొట్టారు గత వారంలో ఏం జరిగింది ఇంకొక స్థలం దొరకు ప్రయత్నం చేస్తూ వారు ఓనర్స్ పిలిచి ఇంకోటి స్థలం సరే కనీసం కానీ తీసుకుని ట్రయల్ చేద్దాం మీకు మాకు వర్కౌట్ అవుతుందా ఇట్ ఈస్ అ బిగ్ క్వైట్ అ బిగ్ ప్లేస్ త్రీ ఏకర్స్ త్రీ ఏకర్స్ సిక్స్ ఏకర్స్ తీసుకోండి రెడీ చేయండి చూద్దాం అంటే ఆల్మోస్ట్ ఆ స్థలం అంతా దున్న మొత్తం గజిబిజి మురికి చెట్లు అంతా నాన్సెన్స్ మొత్తం స్థలమంతా మిషన్లు మన చర్చ్ మెంబర్ ఒకరు బ్రదర్ ఆయన ముందుకు వచ్చి ఆయన అన్నీ తీసుకొచ్చి అప్పటికప్పటికి మామూలుగా చెప్పారు ఈ రోజు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ రోజు ఈవినింగ్ అవుతుంది ట్వంటీ ఫోర్ అవర్స్ కనీసం పడుతుంది నాలుగు మిషనరీలు పడుతుంది కానీ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్లో కొట్టు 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 వి గట్ ఎంటైర్ ప్లేస్ రెడీ సామాన్లు మరలా సిటీలో ఆ లాస్ట్ ఈ లాస్ట్ అన్ని సామాన్లు గ్యాదర్ చేసి ఇదంతా లాస్ట్ జరిగింది మీకేం తెలియదు తెలీదు కదా ఎవరికి తెలియదు నాట్ టోల్ హౌ ఐ ఆల్ కాస్ ఐ షోర్ సంథింగ్స్ ఐ కాంట్ ఈవెన్ రివీల్ ఇది కూడా ఒక లిమిట్ సెన్సర్డ్గా చెప్తున్నా అంతా మాట్లాడి అంతా జరిగించి ఆల్మోస్ట్ మన ఆలయ సెటప్ల కన్నా ఇంకా పెద్దగా అంత పెట్టిస్తాం ఆల్మోస్ట్ త్రూ నిన్న మధ్యాహ్నం రెండు గంటల తర్వాత విరోధ శక్తులు అందరూ దిగారు ఇటువైపు ఓనర్స్ అటువైపు వారి డిస్కషన్ మన మధ్యలో మాట్లాడలేదు కానీ వారు అంటున్నారు మీకు సౌండ్ ప్రాబ్లం ఉండదు ఎకరాలు మీకు బయటకు రాదు కావాల్సినంత పార్కింగ్ ఉంది కాలేన వాళ్ళు ఒకటే స్ట్రైట్ క్రైస్తవులు ఇక్కడ వస్తాం వీలు లేదు మాకు సౌండ్ ప్రాబ్లం కాదు ఏ ప్రాబ్లం కాదు ఆ ప్రాబ్లం క్రైస్తవులు ఇక్కడ వస్తాం లేదు ఇక్కడ ఆలయం పెడతానికి వీలు లేదు సో మచ్ ఆఫ్ ఆబ్స్ట్రక్షన్స్ వారు ఉండక ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో అందరి ఇటు ఆర్మీని ఇటు వీళ్ళని అటు వాళ్ళని అన్ని పేర్లు చెప్పలేదు బాగోదు అందరం తీసుకొచ్చి సాయంత్రం నైట్ వరకు బట్ దెన్ నైట్ వరకు ప్రయత్నం కాల్ ఇట్ ఆఫ్ క్యాన్సిల్ ద ప్లేస్ దెన్ నాట్ డూయింగ్ ఇట్ ఇట్స్ నాట్ హ్యాపీ కూడా ప్రశ్న దేవ ఇక్కడ కాకపోతే ఇక్కడ తీసుకొచ్చావు దేవ ఇక్కడ కాకపోతే ఎందుకు వచ్చి ఇక్కడ ఎంత కష్టపడాలి దేవ ఇక్కడ కాకపోతే ఎందుకు ఇంత నిద్ర లేక ఆల్మోస్ట్ ఫ్రమ్ వెనస్డే నుండి నిన్నటి వరకు అంత కష్టం ఎందుకు వెనస్డే వెనస్డే ఎర్లీ మార్నింగ్కే అక్కడ పనులు మరలా వెనస్డే నైట్ నుండి ఈ పనులు స్టార్ట్ అయ్యాయి ఏంటి ప్రభువ ఇందుకు ఇంత చేసి మరలా అన్ని ఖాళీ చేసుకుని బడికి పోవాలి అసలు చేయమంటా వద్దు నాకైతే వైపు రేపు ప్రభు బల్ల లైఫ్ ఇస్తే అవ్వదు రేపు ప్రభు నాకు అందరూ అంటూ ఉన్నారు మీరు అక్కడ పెడితే ఎవరు రారు ఆల్మోస్ట్ సిటీలో ఉన్న అన్ని ఫంక్షన్ హాల్స్ బీట్ ట్రైడ్ ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ నిన్న సాయంత్రం నుండి రాత్రి వరకు నిన్న రాత్రి తొమ్మిది పది ఆ టైంకి నైన్ టెన్కి ఈ స్థలంలోకి అడుగుపెట్టిన తర్వాత ఏదో వేరే ఫంక్షన్ జరుగుతుంది కాపరేటివ్ అప్పుడు చూసిన వెంటనే లాస్ట్ చాయిస్ మన కాంగ్రిగేషన్ పట్టగలిగిన కెపాసిటీ చూడండి కరెక్ట్ కూర్చున్నాం మన కాంగ్రిగేషన్ పట్టగలిగిన కెపాసిటీ దిస్ ఇస్ ద లాస్ట్ చాయిస్ అంటే ఐ సెడ్ దూరం రారు ఇన్నోన్న పెడదాం కానీ వెరీ ఎక్స్పీరియన్స్ మనకి హాఫ్ స్లాట్ నాట్ ద ఫుల్ డే హాఫ్ స్లాట్ ఇస్ ఫైవ్ లాక్స్ వెరీ ఎక్స్పెన్సివ్ యూ థింగ్ బీ ఏబుల్ టు ఆఫ్టర్ త్రీ ఆర్ ఫైవ్ లాక్స్ ప్లస్ అడిషనల్ నిన్న ఈవెంట్ అయిన వాళ్ళ స్టేజ్ ఇది వారికి మరలా మేము మాట్లాడుకుని విఆర్ పేయింగ్ ద ప్రైజెస్ ఫర్ ఇట్ వాళ్ళ ట్రస్ట్లో వాళ్ళు వాళ్ళ సెటప్ ఒకటి మన స్పీకర్స్ మన ఎల్ఈడి ఇక్కడ ఉంది మన ఓన్లీ ఏసింది మరలా ఎక్కించుకుని మరలా వేసుకుని పొద్దున్న వరకు ఒక బ్యాచ్ మరలా రీలోడింగ్ చేసుకునే లేదంటే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇక్కడ ఈవెంట్ జరిగిన వాళ్ళు ముగించుకున్నారు ఆల్మోస్ట్ నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ నుండి ఈరోజు పొద్దుట సిక్స్ థర్టీ ఫస్ట్ సర్వీస్ స్టార్ట్ అయ్యేంత వరకు పనులు చేస్తూనే వచ్చారు ఎక్కడ ఒకసారి మన వాలంటీర్స్ అందరికీ చెప్పలేకడదామా